హాయ్ అండి, వరలక్ష్మి వ్రతానికి తాంబూలంలో జాకెట్ ముక్కలు ఇద్దామని చెప్పి నేను ఏంటంటే మీషోలో అయితే బ్లౌజ్ పీసెస్ని అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చి ప్యాకెట్ వచ్చి టెన్ పీసెస్ వచ్చినాయి అనమాట. ఇదిగోండి, ఏంటంటే ఈ బ్లౌజ్ పీసెస్కి వర్క్ కూడా వచ్చిందండి. చాలా నీట్గా కూడా ఇచ్చారనమాట వర్క్. మనకి ఇది రేట్ కూడా చాలా తక్కువ అయితే పడిందండి, ఫిఫ్టీ సిక్స్ రూపీస్ పడింది. అదే మనం బయట కొనాలంటే మాత్రం ఈ బ్లౌజ్ పీస్ చాలా రేట్ ఉంటుందండి, హండ్రెడ్ ఉండొచ్చు, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు అనమాట. చూసారు కదా, ఇక్కడైతే ఇది మీటర్ ముక్క అండి. వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇక్కడికైతే మీకు నేను చూపిస్తున్నాను చూడండి. మనకి ఏంటి డైమండ్ షేప్ వచ్చి ఆ మధ్యలో వచ్చి చిన్న చిన్న అద్దాలు అయితే వచ్చినాయండి. ఏంటంటే మనకు వర్క్ చేసినప్పుడు బ్లౌజ్ పీస్కి వెనకాల పేపర్ వేసి కుడతారు కదండి, అదనమాట. కలర్స్ కూడా అయితే మాత్రం టెన్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్లాక్ అయితే రాలేదు, ఎందుకంటే మనం తాంబూలాలు అయితే బ్లాక్ అయితే పెట్టాం కదండి. బ్లాక్ వస్తుందేమో అనుకున్నాను, కానీ బ్లాక్ అయితే ఇవ్వలేదు. ఏంటంటే ఎక్కువ మనం సారీస్ మీద త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కుట్టించుకుంటాం కదండి, దానికైతే మాత్రం కంపల్సరీ మీటర్ ముక్క అయితే ఉండాలి. అందుకని చెప్పి నేనైతే మీటర్ ముక్కలు తీసుకున్నానండి. వర్క్ కూడా ఉంది. నేను ప్లెయిన్ శారీ మీదకి ఇది బ్లౌజ్ కుట్టించుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా చాలా బాగుందండి. అంటే కాటన్ అయితే కాదు, కానీ ఏంటంటే కొన్ని క్లాత్లు ఉంటాయి కదండి సిల్క్ టైప్, అంటే మనం కుట్టించుకున్న చిరిగిపోతాయి అనమాట పీస్ కింద వచ్చి. ఇదైతే అలా అయితే లేదండి, క్లాత్ కూడా అయితే చాలా బాగుంది. మీరు కనుక నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.